Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
పొట్టగసి పోరి జిట్టి కళ్ళ పోరొచ్చింది. ఇంటి ముందున పందిరి గుంజలు పట్టుకొని గోటికాడి నక్క లెక్క చూస్తుందని ఎంతమంది ఎన్ని మాటలయ్యా మాటలు అంటారు అయ్యా. గంగా ఆనేటి మాటలే నానా అయ్యా నా బిడ్డను వాడు అన్నరాని అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను నానా. మా బిడ్డ బతకాలి, మా బిడ్డ పేరుకు రావాలి, కీర్తికి రావాలి, ఎల్లలోకం లోపల ప్రఖ్యాతిగా అంతాలే నా బిడ్డ. అందుకొరకు నాన్న ఈ బిడ్డ బతకాలి, నువ్వు బతకాలనంటే నేను అన్నదానం వెయ్యన్న, నేను వస్త్రదానం వెయ్యన్న, ఆవు దానం గోవు దానం వెయ్యన్న, తక్కిన బంగారం తీసుకొచ్చి బంగారం తోడి నందిని వేయించి నేను నందినికి పూజలు చేసయ్యా, గానందిని దానం నేను ఎత్తరే అయ్యా, నా మీని కీడు తొలగిపోవునా, కీడు తొలగే మార్గమేనా అయ్యా, నాతోటి చెప్పలేరా నానా.
తల్లి సీతమరా, పదమూడేళ్ల బట్టి నీ కంటి దార దిగలేదు. కంటి దార దిగకుండా కలకల కన్నె తీసి నువ్వు పిల్లలు లేక ఇలా పదమూడేళ్లకు ఒక బిడ్డ పుడితే గీ రాతొచ్చింది. కానీ ఒక తప్పు పని చేసి నువ్వు బిడ్డ ఏంటిదో కాదు, ఇలా నీ బిడ్డ నెత్తురు ముద్దను తీసుకొచ్చి మా కాళ్ళ మీద వేసినవే. లోకం మీద మాత్రం అనగా దాదాపుగా అందరిళ్ళ పసిపిల్లలు ఉంటారు. పసిపిల్లలు మాత్రం అనగా అటువంటినే కానీ ఆడుకుంటా అంటే పెద్దోళ్ళు అటు ఇటు బయటికి తిరుగుతా అంటే ఇంట్లో బయటికి తిరుగుతా అంటే చూసో చూడకనో కానో కానకనో తప్పన మన పెద్దోళ్ళ కాలు పిల్లలు తాగినట్టు అయ్యేది ఉంటే ఎంత ఏగిరం పని మీద ఉన్నా కానీ ఆ పని అక్కడ పెట్టి మాత్రం పసిపిల్లలు రెండు కాళ్ళు ముక్కలనట. ఎందుకంటే పసిపిల్లలు దేవునితో సమానం. ఇవాళ మేము బ్రాహ్మణులము, అన్ని విద్యలు అటువంటి మాత్రం పంచాంగం చదివిన మాకు ఇవాళ పసిపిల్లని తీసుకొచ్చి మా కాళ్ళ మీద వేసి మాకు పాపం ఒడిగడితివా బిడ్డ. ఆ బిడ్డను తీసిండ్రు అటువంటి మాత్రం నా తల్లి చేతుల్లో పెట్టినారమ్మా.
లెమ్మని గిట్ల రెక్కబట్టి లేపారు ధరణి మీద పడ్డగా తల్లిని. బిడ్డ కాగల్ల కార్యం కాక తీరన్నా అయి తీరింది. అయిన దానికి ఆయాస పడేది లేదు, జరిగిన దానికి చింత పడేది లేదు. బిడ్డ తొందర పడద్దు, ఎందుకంటే ప్రతి ఒక్క దానికి మార్గం ఉంటది. మనసు పెట్టి వెతికినట్టు ఏంటో తప్పకుండా మార్గం దొరుకుద్ది. బిడ్డ ఏ ఇర్తానికి ఇస్తారు రాదు, నువ్వు తొందర పడకు, ఒక్క మార్గం చెప్పు అన్నావు. బిడ్డ మీ బిడ్డ బతికే మార్గం ఒకటి ఉన్నది, మీరు తల్లిదండ్రులు బతికే మార్గం ఒకటి ఉన్నది ఉన్నది కానీ ఆ మార్గం చెప్పుదామంటే మాకు మాత్రం అనగా అటువంటి కర్రు సందు నాగడి సందు చెయ్యిరికినట్టు అయిపోయింది బిడ్డ. నాలికకు మూతున్న రేగుముళ్ళు పుట్టిన కూర్చున్నట్టు అయిపోయింది. ఎందుకొరకు అంటే నువ్వు అటువంటి మాత్రం అనగా పురిటి నొప్పుల బాధ భరించి నీ బిడ్డకు జన్మనిచ్చినవే. ఇరవై ఒక్క రోజు పెట్టైనా కానీ సగం నిద్ర చంపుకొని నీ బిడ్డను సాదుకున్నావు. ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనపాయం చేసి నీ బిడ్డను పెంచుకున్నవే. ఆ తల్లికి పిల్లల మీద ఎన్నో కోరికలు ఉంటాయి, అన్ని కోరికలతోటి నువ్వు ఉన్నావు. కానీ చెప్పుదామంటే మా నాలుక తడబడతాది, నోట మాట బయటికి అత్తలేదు బిడ్డ. ఇంతమంది లోపల గాముచ్చట మేము ఏమని చెప్పాలి కాదు బిడ్డో. ఓ బిడ్డ సీతమరాని.
అయ్యా ఒక్క మాట అన్నరే బిడ్డ, ఈ బిడ్డ బ్రతికే మార్గం చెప్పుదామంటే మా నాలుక తడబడుతుంది బిడ్డ, మా నాలుక కింద ముళ్ళిరిగినట్టు అయిందే, కర్రు సందు నాగడి సందు చెయ్యిరికినట్టు అయ్యింది బిడ్డ. ఈ బిడ్డను గుల్లెడు వేవుళ్ళ కనుక్కున్నవే, బండెడు బొక్కల్ల కన్నావు, ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనిపాయం వేసి పుట్టెడ్ల బరువును పుడిచెడి చేసి సాదుకుంటున్నవే. ఈడికి ఇరవై ఒక్క దినం నుంచి ఎత్తిన సంక దించకుండా ఈ బిడ్డను సాదుకుంటున్నావు బిడ్డ. తొలసూరి కానుపు లోపల ఆడదాని ప్రాణం పోయేది తెలియదే, తొలసూరి కానుపు లోపల ఆడదాని ప్రాణం ఉండేది తెలియదు బిడ్డ. పురిటి నొప్పుల బాధ అనుభవించి ఈ బిడ్డను కనుక్కున్నావబ్బా. ఈ మాట చెప్పుదామంటే మాకు ఎప్ప ధైర్యం వస్తలేదు. అయ్యా ఏ తల్లి కోరుకున్న ఏం కోరుకుంటది నాన్న? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలని కోరుకుంటదయ్యా. అమ్మా అని పిలిపించుకొని ఆడతనమే అది పాడుతనం అయ్యా. సంక సాటు ఉంటే శంకరం లేదన్నారు అయ్యా. అమ్మా అన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నదయ్యా. పిలవక పిలవక మది పులకించని ప్రేమను వర్షించిన ఆయాసం లోపల ఆనందం లోపల పిలిసేటి తొలి పలుకు అమ్మ.
మనం ఇట్లా తొవ్వంటి పోతుంటే మన కాలుకు పోట్రాయి దాకి కాలుకు దెబ్బ దాకుటప్పుడు వాళ్ళ ఆదికి రారు. దెబ్బ దాకేది తాకంగానే కాలు మీదికి లేబట్టి అమ్మ అంటాం. అయ్యా, అమ్మ ప్రేమలోని గొప్పతనం ఎవరికెరక నానా. కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న భార్య ముల్య చూస్తుంది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు. గిట్ల మూడు బజార్ల కాడ ఏ తల్లి అన్న పలారం మంచి పెడితే అందాక పోయి అవ్వా ఇది నా కొడుకుది, అవ్వా ఇది నా బిడ్డది, మరింత పెట్టు అని అడుక్కొని నా పాపి కడుపుకు తింటే నాకే వస్తుందని అడుక్కున్న పలారాన్ని కొసగొంగుల ముడిగట్టుకొని నా కొడుకులకు పెట్టుకుంటా, నా బిడ్డలకు పెట్టుకుంటానని ఇంటికి వచ్చే వరకు కొడుకులు బిడ్డలు కనబడకపోతే నా పిల్లలు ఏ వాడకు ఆడుకుంటాండ్రు అని నాలుగు వాడలు తిరిగి పిల్లలను ఎనుకులాడ కచ్చుకొని తొడల మీద కూర్చుండ పెట్టుకొని, కొడుకా నువ్వు ఇవర్రాకు ఏ వాడకు ఆడుకున్నావురా, బిడ్డ నువ్వు ఇవర్రాకు ఎవరింటి కాడ ఆడుకున్నవే, కొడుకా నిన్నెవరన్నా కొట్టిండ్రారా, బిడ్డ నిన్నెవరన్నా తిట్టిండ్రానే అని ఒళ్ళంతా పురికి చూసుకుంటా తెచ్చిన పలారాన్ని కన్న పిల్లలకు పెట్టి సాదుకునేది కన్న తల్లి ప్రేమనే నాయనా. అందుకొరకే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కనమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారయ్యా. ఓ బ్రాహ్మణయ్యా, గట్లా నా బిడ్డను నేను సాదుకోను, నాకు బాకి లేదా నాయనా. నాయన ఓ దేవ బ్రాహ్మణయ్యా, నాకు ఎంత కష్టం వచ్చిన మంచిదే నాయనా. ఈడికి ఆరు ఏడు కూడా పదమూడేళ్ల బట్టి పిల్లలు లేరని కలకల కలకల కన్నీరు తీసిన ఈ బిడ్డ కొరకు మరెన్ని సంవత్సరములైనా నేను కష్టం ఎల్లబోతా, మొండి రాయి చెట్టు గాలికి మొగడన్నట్టు బతుకుతా. ఈ బిడ్డ బ్రతికే మార్గం చెప్పు నాయనా, మేము బ్రతికే మార్గం చెప్పవయ్యా.
చెప్పుడు మా ధర్మము, పాటించుడు పాటించకపోవడము మీ కర్మ అది. బిడ్డ ఇక చెప్పుతాను చూడు. మరి అటువంటి నీ బిడ్డకు మాత్రం అనగా ఈ గండము ఒక్క నెలలో రెండు నెలలో లేదు. నీ బిడ్డ మాత్రం అనగా పన్నెండు సంవత్సరాల వయసు దాకా మిమ్మల్ని అమ్మ అని పిలవద్దు, నాన్న అని పిలవద్దు.
అయ్యా
పన్నెండేళ్ల దాకా. మరి అటువంటి మాత్రం అనగా ఈ నెత్తురు ముద్ద ఈ పసిపిల్ల మాత్రం అనగా తల్లి సూపులు ఎందుకు పిల్లలు పెంపైతారా, తండ్రి సూపులు ఎందుకు పిల్లలు పెంపైతారా? అందుకొరకు మేము చెప్పే మార్గం ఏంటిదంటే, బిడ్డ నీ బిడ్డను మాత్రం అనగా అటువంటి ఇలా పొద్దుగూట్ల పడే వరకు ఇగో ఇంతమంది వచ్చారు నీ ఇంటికి, ఇలా ఎవరిదన్నా ఒక మంచి గుణపోళ్ళను చూసి నీ బిడ్డను సాయంత్రం వరకు ఎవరికన్నా దానం ఇయ్యవే రారా, బిడ్డను ఎవరికన్నా దానం ఇయ్యవురా, నీ బిడ్డను దానం ఇచ్చినాక కనుక భార్య భర్తలు ఈ ఊళ్ళో ఉండద్దు బిడ్డో. ఆ భార్య భర్తలు కనుక కట్టు బట్టతోటి కాలు నడకతోటి పట్ట విడిచిపెట్టిపోవాలమ్మా. పన్నెండు సంవత్సరాల దాకా మీరు భార్య భర్తలు చుట్టమింటి పోవద్దు, బంధువింటి పోవద్దు, అక్కింటి పోవద్దు, చెల్లింటి పోవద్దు, నానటోళ్ళ ఇంటికి ఎవరి ఇంటికి పోకుండా పన్నెండేళ్ల కాలం వెళ్ళవయ్యాల బిడ్డ. ఊళ్ళ పండు తిరుగుకుంటా ఇళ్ళ పండు కనుక మీరు భార్య భర్తలు బిడ్డ కొంగు బిచ్చామెత్తుకొని రారా, పన్నెండేళ్ల కాలం బిడ్డ రారా. కొంగు బుచ్చమెత్తుకొని పన్నెండేళ్ల కాలం వెళ్ళవయ్యాల బిడ్డో. అగో ఇట్లయితే నీ బిడ్డ బతుకుద్ది, మీరు బతుకుతారు. పన్నెండేళ్ళకి వచ్చి మీ బిడ్డను అప్పుడు కలవచ్చు, ఈ గంటం తేలిపోద్ది. కానీ పోను ఒక్క మాట చెప్పుతాను బిడ్డ, ఎన్ని మర్చిపోయినా కానీ ఇప్పుడు మేము ఆఖరి చెప్పే మాట మర్చిపోకు. పన్నెండేళ్లల్లా ఒక్క రోజు లోపల ఒక్క గడియలా కూన్నా కానీ ఈ గండం అప్పటికైనా తప్పది బిడ్డో. వెళ్ళిపోతామన్నారు బ్రాహ్మణులు కనుక ఆ రాజుగారు బిడ్డ భార్య భర్తలు వెళ్ళిపోయానమ్మా.
అప్పుడు కనుక నీకు ఆ బిడ్డను ఎత్తుకొని ఆ కన్న తల్లికి మాట చెప్పిన తర్వాత సాతే సాతి తలుసుకుంటాను, తల మోదుకుంటుంది. బిడ్డో నా పాపి గర్భాన ఏమి పుట్టుక పుడితివే అవ్వా, నా పాపి గర్భాన పుట్టపుట్ట బండల బండవై నువ్వు పుడితే కాసవాడి వెళ్ళి వచ్చి సిరపర సిరపర కాయలు శివుని గుళ్ళు కడితే గంధ నీకు మోక్షం కలుగు కావచ్చు బిడ్డ. కలకల కలకల కన్నీరు తీసేటి ఆ కన్న తల్లి భర్త వేడికొచ్చింది. అయ్యా నాదరావే ప్రాణానాదా ప్రాణానాదా. తెలుగు వాళ్ళు కనుకని గంప లోపల పండ్లు పోసుకొని ఊళ్ళ పొంటి పళ్ళ పొంటి పోయి వాడల పొంటి మేడల పొంటి పోయి పండ్లు పండ్లని అమ్ముకొని తిరిగినట్టు ఈ బిడ్డను తీసుకొని ఎవరిళ్ళ పొంటి తిరుగుతావు నాదా, ఎవరికా పోయి వస్తావయ్యా.
బామా సీతమరాని మన బిడ్డనెత్తుకొని ఏ వాడకైనా ఏ వాడకి తల్లి సాదుకుంటారో సాదుకోదు. బామా ఎన్నెన్ని మాటలు అంటారో మరి మన బిడ్డలు కాదనంటే నా తోడ ఉన్న చెల్లె రత్నాపురి పట్టణంలో నా చెల్లె రత్న ఉన్నది. ఇప్పుడే నా చెల్లె తప్పించి మన బిడ్డలు తీసి మా చెల్లె చేతులు పెట్టి మనం పన్నెండేళ్ళు పట్టుకొని తిరిగినా కానీ నా బిడ్డ అయితే నా అన్న బిడ్డ అయితే అని నా చెల్లె రత్నమ్మ సాదుకున్నది పెంచుకుని పెంచి పెద్ద చేసి పన్నెండేళ్ళు మనం తిరిగి వచ్చినాడు. మన బిడ్డను మనకిస్తుంది మా చెల్లె.
ఆనాడు శివచంద్ర మంత్రి వారి దగ్గర పిలిచాడు. కొడుక మంత్రి వర్యా, మా రత్నాపురి పట్నం వెళ్ళిపోయి నా తోడ ఉన్న చెల్లె రత్నమని ఏ విధంగా తీసుకురారా నాయనా.
మా బావ రత్నశీల మహారాజు మా చెల్లె రత్నవ దొరసాన్ని మరి వాళ్ళ పుట్టిన ఒక్కగాను ఒక కొడుకు ఐదేళ్ల పిల్లగాడు మాణిక్యేంద్ర మహారాజు నా మేనల్లుని ఏ విధంగా మాత్రం తోలకరాకుండా బిడ్డ అన్నాడు. అన్నప్పుడు మాత్రం ఇద్దరు మంత్రులు బయలుదేరి ఇక పోతాం అన్నారు. వచ్చచ్చే కొత్త సడుగు కొత్త సడుగులో నా కంకారమయ్య రామమ్మో నా చిన్నారి కోరి కంకారమే రామమ్మ.
రావమ్మ వయ్యారు లచ్చమ్మ,
నల్ల గోరికి పిల్లలందరూ
అదే వయ్యారు లచ్చమ్మ,
దొరగారి ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద నీకు తురకదయం పట్టెనా నా చిన్నారి పోరి నీకు మాలదయం పట్టెనా.
వయ్యారు లచ్చమ్మ,
మరి కట్ల మడుగు నీది హోటల్లో కొలువు నాది మిర్చీల కంట రామమ్మో నా చిన్నారి పోరి బజ్జీల కంట రామమ్మ.
చిన్నారి పోరి రావమ్మ వయ్యారు లచ్చమ్మ,
అయ్యో ఏమే పిల్ల నాగులో నాగమల్లే దారిలో
ఓ చీరగట్టుడు ఇక్కడ సింగం ఉడుకుడెక్కడా, ఇక్కడ నీ కన్ను కొట్టుడెక్కడా,
నాట్యం పెట్టుడు ఇక్కడ నీ కన్ను పట్టుడు
కన్ను కొట్టుడెక్కడా,
నువ్వు బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు
బొమ్మలు నింపుడెక్కడా.
ఏమే పిల్ల నాగులో ఏమే పిల్ల నాగులో నాగమల్లే దారిలో. ఇద్దరు మాత్రం అనగాటువంటి మంత్రి వాళ్ళు బయలుదేరి రత్నపురి పట్నం చేర వచ్చనమ్మా. ఆ రత్నవదసానికి రాజ్యం పోయింది, దేశం పోయింది. వాళ్ళు ఒకప్పుడు రాజులే కానీ బండ్లు పోయి ఓడలైతే ఓడలు పోయి బండ్లు అయితే వాళ్ళ కట్టగాలం వచ్చింది. కమ్మల గుడి చేసుకుని అలా వెళ్ళబోతారు. ఇక కట్టగడబడి ఉన్నది కమ్మల గుడిసె బయటికి వచ్చిండ్రు. అరే అన్నయ్య, ఇక ఇదే కావచ్చు గుడిసె, ఇదొక్కటే.
కళాకరణ గుడి జరిగింది ఒకటే, ఆ దొరసాని విరిగా.
దొరసాని వెళ్తాం కానీ ఇంటి ముందర ఎవరు లేరేమరా?
అగో ఎంతైనా దొరసానే, దొరసాని ఇంట్లో ఉంటుంది కానీ ఆకిట్లు ఉంటారే.
అరే నిజమేరా, ఇక నేను దొరసాని వెళ్తావు రత్నవ దొరసాన్ని.
చలో
ఇక ఆమె అత్తాంది ఎట్లుంటుందో చూడాలి. ఓ రత్నవ దొరసాని,
ఎవరిరా లంజ కొడుకా?
బాంచన్రా కొడుక, ఒక మంత్రిని పట్టుకొని నన్ను లంజవాడు అంట. అది ఇది ఇది రత్నావతి దొరసాని కారా?
దొరసాని లంజ కొడుకు అంటారా?
దొరసాని కాదు, ఇది వాళ్ళ కింద పనిచేసే దాసి కావచ్చు.
దాసిదేనే పిలు
ఇక పిలుస్తాను గట్ల కాదు కానీ ఇది నన్ను లంజవాడికి అంటారు. ఓ లంచ, నువ్వెవరితో బయటికి వెళ్ళి ఫస్ట్.
బయటికి రా.
అరే గట్ల కాదురా, ఊరు కట్టగడప నా గుడిసెండు పాపం. ఓడో లోటకు నీళ్ళు అని చెప్పి ఒకడొస్తాడు, ఓడు తింటానత్తాడు, ఓడు ఉంటా, ఓడు పంట ఏడవంటారు నీ
ఓడు తింటానత్తాడు, ఓడు ఉంటానత్తాడు, ఓడు పంటానత్తాడు. ఎందుకంటే నడిచిపోయేది
అంతే కట్టగడప ఇల్లు ఇల్లు అనేది.
అంతే కదా.
అరే రే గుడిసె లోపల ఉన్నది రత్నం ఏమనుకున్నదమ్మా? నా గుడిసె ముందుకు ఎవరో వచ్చారు, గుడిసె ముందుకు వెళ్ళిపోతారా అని
నన్ను లంజవాడికి అంటారు.
గుణ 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 గుణవారి. ఆనాటికి ఈనాటికి రోజులెట్ల మారరు, మన రోజులెట్ల మారరా? ఎనుకటి పెద్ద అయ్యలంతా అంచు దోతులు కట్టి ఆనంద పడ్డరు, వాళ్ళు సంబూర పడ్డరు. ఈనాటి నా అన్న, ఈనాటి నా తమ్ముడు ఇరుకు పైసు వేసి ఇబ్బందుల పడ్డరే, వాళ్ళు ఇబ్బందుల పడ్డరు. ఆనాటికి ఈనాటికి రోజులెట్ల మారనా? ఎందుకంటే పెద్ద అవ్వలంతా ఆయనకు నువ్వు నేను పెట్టి బరడి కురులు పెట్టిరి,
ఎందుకట
బరడి కురులు పెట్టిరి.
ఇప్పుడు నువ్వు లేవా మరి?
ఈనాటి నా అక్క, ఈనాటి నా చెల్లె సిక్కు షాపులు పెడితే చిప్పినడిగలారు
గిట్ట గిట్ట పొడిగా
అంది అందరింటికలకు గుండె పరేసరా.
నా లబ్బరేసిన లోపల ఇట్లా కొట్టుకుంటాయి.
ఆనాటికి ఈనాటికి రోజులెట్ల మారడు? వెనకాటి కోడళ్ళు అత్తలకు భయపడి మామలకు భయపడి మంచాల మీదికి కంచాల దించిరి,
ఇప్పుడు వాళ్ళు అందించలేరా?
కంచాల దించిరి. ఈనాటి కోడళ్ళు
ఏం చేస్తారు? కలిపి నోట్లో పెడతారు కావచ్చు.
ఈనాటి కోడళ్ళు అత్తలకు మర్రవడి మామలకు మర్రవడి ఇట్లా చిచ్చులు పెట్టి వెళ్ళిపోతుండే.
అలకడి పని అని
ఆనాటికి
ఎవరు లేరు ఈడ.
ఆనాటికి ఈనాటికి రోజులెట్లా మారరా? వెనకాటి మరదళ్ళు బావాలు వస్తంటే బందుకు జరిగేదట,
ఇప్పుడు చదువులేదా?
వీళ్ళు బందుకు జరిగేదట. ఈనాటి మరదళ్ళు
అదే భర్తకు లేకుండా పోతారు కావచ్చు ఊళ్ళే.
ఈనాటి మరదళ్ళు బావాలు వస్తంటే కృష్ణ మీద కూర్చొని కాళ్ళ మీద కాళ్ళేసి పేపర్లు తున్నారు,
ఇల్లు అప్పుడతారు మరి.
వీళ్ళు సెల్ ఫోన్ వస్తున్నారే. ధనాధనం ధనాధనం కనుక గుడిసె లోపల ఉన్న రత్నంగా గుడిసె ముందు ఏ రత్నం ఉన్నది?
లంచం అంట.
ఏమైందిరా ఓ లంజ కొడుకు?
ఓ లంచ నువ్వు ఎవరు?
సిగ్గుదానా, సిగ్గుదానా, దుబ్బుదానా,
మంచో
ఏంద్రు
నటి ముక్కుదానా, బొంతలు గుడ్డదానా, లంబడి ముక్కుదానా,
ఏంద్రు ఏంద్రు
నన్ను లంచం అంటావు లోతుగా లంచ్ రమ్మన్ పో, రత్నాకర్ రమ్మన్ పో. నువ్వు వచ్చినా.
దానా.
ఓరు వారు నేను ఎవరు అనుకున్నా?
ఏయ్.